మహిళా ప్రయాణికురాల్ని లైంగికంగా వేధించిన ప్రైవేటు బస్సు సిబ్బంది. ఇచ్చాపురం నుండి విశాఖపట్నం వెళుతున్న జగదాంబ ప్రైవేటు బస్సులో ఘటన. శ్రీకాకుళం వెళ్లడానికి బస్సెక్కిన గృహిణికి తమ వెకిలి చేష్టలతో బెంబేలెత్తించిన బస్సు సిబ్బంది. ఫోన్ నెంబర్ ఇస్తే ఇంటికొస్తానన్న ప్రబుద్ధుడు. వేధింపులు తాళలేక మార్గమధ్యలో దిగిపోయిన ప్రయాణికురాలు. ఒక గృహిణిగా బస్సు సిబ్బందిపై ఫిర్యాదు చేయడానికి భయమేస్తుందంటున్న ప్రయాణికురాలు. అధికారులు చర్యలు తీసుకుని మరే ఇతర ప్రయాణికురాలు లైంగిక వేధింపులకి గురి కాకుండా చర్యలు తీసుకోవాలని మొర. బాధితురాలి కథనం ప్రకారం శ్రీకాకుళం జిల్లా టెక్కలికి చెందిన గృహిణి అయిన నేను సోమవారం ఇచ్చాపురం టు విశాఖపట్నం వెళ్లే జగదాంబ ప్రైవేటు బస్సులో శ్రీకాకుళం వెళ్లడానికి టెక్కలిలో ఉదయం బస్సు ఎక్కాను. బస్సు కొంత దూరం పోయిన తర్వాత బస్సు సిబ్బందిలో ఒక్కడైన ఆనందరావు నా పక్క సీటు ఖాళీ ఉండడంతో ఆ సీటులో వచ్చి కూర్చున్నాడు. కూర్చున్నదే తడవుగా నా పేరు, ఇతర వివరాలన్నీ అడిగి మీరు అందంగా ఉంటారంటూ ఒంటిపై చెయ్యి వేసే ప్రయత్నం చేశాడు. హఠాత్ పరిణామానికి అయోమయానికి గురైన నేను అతనిని కసురుకుంటూ, మీరెవరు, నా విషయం మీకెందుకు, నా ఒంటిపై చెయ్యి వేయడానికి నీకు ఎంత ధైర్యం అంటూ ఆగ్రహం వ్యక్తం చేశాను. నా పక్కన నుంచి లెమ్మంటూ చెప్పి చూశాను. నా ఆగ్రహావేశానికి గురైన సదరు ఆనందరావు గృహిణివై ఉండి పెద్ద పతివ్రతలా మాట్లాడుతున్నావేంటంటూ, నీలాంటి వాళ్లను రోజుకు వందల మందికి చూస్తున్నానని, నువ్వు ఒప్పుకుంటే నువ్వు ఎప్పుడు బస్సు ఎక్కినా ఏదో ఒకలా కూర్చోడానికి సీటు ఏర్పాటు చేస్తానని, పైగా టికెట్ ఛార్జీ కూడా తీసుకోనని నన్ను మభ్యపెట్టడానికి ప్రయత్నించాడు. కనీసం ఫోన్ నెంబర్ అయినా ఇవ్వండి, వాట్సాప్ చాటింగ్కు ఉపయోగపడుతుంది కదా అంటూ నా పక్క నుంచి లేచి మరొక సీటులో కూర్చున్నాడు. ఆ సీటు నుంచి నన్ను చూస్తూ రకరకాల చేష్టలు చేస్తూ నన్ను యథావిధిగా వేధింపులకు గురిచేశాడు. వెంటనే నేను మార్గ మధ్యలో బస్సు దిగి అచ్చటి నుంచి ఆటోలో శ్రీకాకుళం క్షేమంగా చేరుకున్నాను. ఇటువంటి నరరూప రాక్షసుడు బస్సులో సిబ్బందిగా ఉండడం మహిళల ఆత్మాభిమానానికి చెంపపెట్టు వంటిదని, ఆ బస్సులో గృహిణులు నిర్భయంగా ప్రయాణించాలంటే సదరు ఆనందరావును యాజమాన్యం బస్సు సిబ్బంది నుంచి తొలగిస్తేనే సాధ్యమవుతుందని ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. సంబంధిత అధికారులు ఈ గృహిణి ఆక్రందన్ను సుమోటోగా స్వీకరించి ఒక గృహిణిగా నాకు జరిగిన లైంగిక వేధింపుల విషయం బయటకు చెప్తే నా భర్త నుంచి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది, కావున సదరు ఆనందరావును బస్సు సిబ్బంది నుంచి యాజమాన్యం తొలగించాలని, అప్పుడే మహిళలు ఈ బస్సులో నిర్భయంగా ప్రయాణించగలుగుతారని ఆమె అధికారులకు మొరపెట్టుకున్నారు. ఈ విషయంపై GTV ప్రతినిధి జగదాంబ ప్రైవేటు బస్సు కండక్టర్ను ఫోన్లో సంప్రదించగా, అయ్యా, ఇటువంటి సంఘటనలు ప్రైవేటు బస్సుల్లో జరగడం సర్వసాధారణమని మీరు ఆరోపించినట్టు మా బస్సులో సిబ్బందైన ఆనందరావుపై రోజూ మహిళలు ఫిర్యాదులు చేస్తున్నారని, అయితే ఆనందరావుని తొలగించాలంటే యాజమాన్యమే పూనుకోవాలని ఆయన తెలిపారు.